రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Не принимать интоксикации.
Манорама Дас. Твое имя будет относиться к Девидаси.
హిందువులం అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఈ విదేశీయుల భక్తి నిశ్చలమైన నిర్మలమైన భక్తి. దేవుడి పట్ల పూర్తి అంకిత భావం, పూర్తి విశ్వాసంతో, ఎంతో ఇష్టంతో దేవుడి ధ్యానంలో, భక్తిలో, భజనలో ఆనందంగా జీవిస్తున్న వీరిని చూస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది. రష్యాలో సనాతన విప్లవం చాలా జోరుగా సాగుతుంది. రష్యన్ భక్తులు ఆలయాల్లో, వీధుల్లో, ఉద్యానవనాల్లో, తమ ఇళ్లల్లో శ్రీకృష్ణ భజనలు చేస్తున్నారు. హరే కృష్ణ మంత్రాన్ని రోజుకు 1728 మార్లు పఠిస్తున్నారు. ఆలయానికి మన సాంప్రదాయ పద్ధతుల్లో వస్తున్నారు. దేవుడి పూజలో, అభిషేకాల్లో పాలు పంచుకుంటున్నారు. పూలతో దేవుడిని అర్చిస్తున్నారు. ఆలయ అలంకరణలో భాగమవుతున్నారు. కొందరు ప్రసాదాన్ని తయారు చేస్తున్నారు. కొందరు ఆలయాన్ని శుభ్రం చేసే పనులు చేస్తున్నారు. ఇలా అందరూ భక్తులు వారికి తెలిసిన పనులో సాయం అందిస్తున్నారు. ముఖ్యంగా తోటి వారితో కలిసి ప్రేమగా ఉండడం తెలుసుకుంటున్నారు. ఆలయాల్లో ప్రసాదాన్ని తినడం భాగ్యంగా భావిస్తున్నారు. నేలపైన కూర్చొని అందరితో కలిసి ప్రసాదాన్ని ఆరగిస్తున్నారు. కొందరు భక్తులు అందంగా అలంకరించుకొని వీధుల్లో కృష్ణ ప్రచారాన్ని చేస్తుంటారు. వేలల్లో భక్తులు హోమ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కొందరు భగవద్గీత పుస్తకాలను పంచుతూ భగవద్గీత మహత్వాన్ని తెలియజేస్తుంటారు. తమ పిల్లలకి సనాతన ధర్మ విషయాలు, మన పురాణ కథలు నేర్పుతున్నారు. మన పురాణాలను నాటకాలుగా వేస్తూ తమ వారికి మన కథలను అందిస్తున్నారు. మన నాట్యం నేర్చుకుంటున్నారు. గురువుగారిని ఎంతో భక్తితో సేవించుకుంటున్నారు. గురువుగారు చెప్పే అద్భుత సత్సంగాలను ఎంతో ఆసక్తిగా వింటున్నారు. నామధారణతో, మన వేషధారణతో, మన కీర్తనలతో ఎంతో ఉత్సాహంగా, కొత్తగా, అద్భుతంగా, ఆనందంగా జీవించే మార్గాన్ని తెలుసుకున్న ఈ విదేశీయులు ఇంకా ఎందరికో తమ దేశ ప్రజలకు సనాతన ధర్మ గొప్పతనాన్ని తెలియజేసే పనిలో ఉన్నారు. Friends, developed countries, highly educated people, సైన్స్కి పెద్ద పీట వేసే విదేశీయులు నేడు మన ధర్మ గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు. సనాతన ధర్మాన్ని ప్రపంచానికి అందించడానికి, ప్రతి ఒక్కరికి సనాతన భాగ్యాన్ని అందించడానికి ఒక తపస్సులా భావించి శ్రీకృష్ణ భక్తిలో, ధ్యానంలో, కృష్ణ ప్రచారంలో జీవిస్తున్న విదేశీయులందరికీ ఆ భగవంతుడి ఆశీర్వాదం తప్పక కలుగుతుంది. విదేశాల్లో వేలల్లో విదేశీయులు సనాతన దీక్షను తీసుకుంటున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. రష్యన్ సనాతన గురువు చైతన్య చంద్ర చరణ్ ప్రభుగారు వేలల్లో రష్యన్, కజకిస్తాన్, యూక్రెయిన్ ప్రజలకు సనాతన ధర్మాన్ని శాస్త్రీయంగా అందిస్తున్నారు. ఈ వీడియోలో మనం చూస్తున్నది కొంతమంది రష్యన్ ప్రజలు సనాతన ధర్మాన్ని, సనాతన నామాన్ని గురువుగారి సమక్షంలో స్వీకరిస్తున్నారు. ముందుగా వీరు గురువుగారి ముందర కొన్ని ప్రమాణాలు చేస్తున్నారు.
Пожалуйста, примите мои поклоны.
И обеты. Я обещаю до конца своей жизни не употреблять в пищу мясо, рыбу и яйца. Не
తమ ఊపిరి ఉన్నంత వరకు మాంసం, చేపలు, గుడ్లు తినము అని అంటున్నారు. రోజుకు 16 సార్లు జపమాలతో మహామంత్రాన్ని పూర్తి చేస్తాము అంటున్నారు. మరియు ఆలయంలో తప్పక సహాయం అందిస్తాము అని అంటున్నారు. అలాగే జూదం, వ్యభిచారం లాంటి తప్పుడు పనులు చేయము అని, ధర్మంగా భక్తితో జీవిస్తాము అని ప్రమాణం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనలో చాలామంది ఏదైనా కొత్తగా పని స్టార్ట్ చేయాలి అన్నా, లేదా ఏదైనా చేస్తున్న పని కన్నా అధికమైన పని చేయాలి అన్నా ఎన్నో సాకులు వెతుకుతాం. అబ్బా, ఇప్పుడేం చేస్తాం, ఆల్రెడీ చాలా లేట్ అయింది, ఇప్పుడు స్టార్ట్ చేస్తే రిజల్ట్ ఎప్పుడు చూస్తాం, ఇలా ఎన్నో మాట్లాడుతాం. అలాంటి వారందరూ ఒక్కసారి గురువుగారు శ్రీలా ప్రభుపాదను గుర్తు తెచ్చుకోవాలి. శ్రీలా ప్రభుపాద గారు 69 సంవత్సరాల వయసులో అమెరికాకు ప్రయాణం, అది సముద్ర ప్రయాణం, అది విదేశీయులకు కృష్ణ భక్తిని తెలియజేయడానికి ఎవ్వరూ తెలియని చోటుకు కేవలం $8తో చేరుకున్నారు. నిస్వార్థంగా ఏమీ ఆశించకుండా తమ గురువు గారి ఆజ్ఞను అనుసరించి విదేశాలకు కృష్ణ భక్తిని ప్రచారం చేయడానికి చేరుకున్నారు. గురువుగారి నిరంతర కృషి వలన నేడు లక్షల్లో విదేశీయులను మన సనాతన ధర్మ మార్గంలో నడవడం, ఆనందంగా జీవించడం చూస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు కూడా మీ అమూల్యమైన సమయాన్ని దేవుడి ధ్యానంలో, దేవుడి భక్తిలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.